హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ చేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చపాతీ ఇలా కనుక చేసుకున్నారనుకోండి, ఇంకా మీరు దీనికి ఫ్యాన్స్ అయిపోతారనమాట. అంత ఎమ్మీగా ఉంటుంది. సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు ఎప్పట్లాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని జీడిపప్పు తీసుకున్నాను. ఇవి వచ్చేసి పొద్దుతిరుగుడు గింజలు, అలాగే కొంచెం బెల్లం, అలాగే యాలకులు ఒక 3 వేస్తున్నాను. ఇక్కడ మీరు బాదమైనా తీసుకోవచ్చు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసి అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనకు చపాతీ చేసి కర్రీ చేసి అంత టైం ఉండదు కదా ఒక్కొక్కసారి. సో అలాంటప్పుడు మనం ఇలా కనుక చేసి ఇచ్చామనుకోండి, ఇది చాలా హెల్దీ, చాలా టేస్టీ అనమాట. సో మనం ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలాగా ముద్దలాగా అవుతుంది. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏదన్నా కావాలని అడుగుతారు కదా, సో మనం ఇంట్లో ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి కనుక ఉంటే దీన్ని మనము చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అంతేకాదండి, ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ముందుగానే చపాతీ పిండిని కలిపి పెట్టాను. సో మనము కొంచెం పిండి తీసుకొని దీన్ని ఒక ముద్దలాగా చేసుకొని చపాతీ లాగా కొంచెం వెత్తుకోవాలండి, ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం. అన్నట్టు నేను దీని పేరు చెప్పలేదు కదా, దీన్ని నేను కాజు పరాటా అనుకుంటున్నానండి. దీన్ని నేను ఎక్కడ ఏ వీడియోలో కూడా చూడలేదు. సో నేను నా ఓన్గా దీన్ని ట్రై చేశాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఈ పేస్ట్ని పెట్టుకొని మొత్తం కవర్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం ఇలా కవర్ చేసేసుకొని మనకు ఎక్కువ ఉన్న అడ్జస్ట్ పిండి ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం తీసేసుకోవడము, లేకుంటే దాంట్లోనే మడిచేసుకోవచ్చు. నేనైతే తీసేసాను. చూడండి, ఇలా ఒత్తేసుకొని మళ్ళీ కొంచెం పిండి వేసుకొని మనం మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియం సైజులో దీన్ని ఒత్తుకోవాలి. సో మనము ఇలా ఒత్తుకునే దాంట్లో చపాతీని కాల్చడంలోనే ఉంటుందండి టెక్నిక్ మొత్తము. సో ఇవి చాలా బాగా పొంగుతాయి అన్నమాట. చూడండి, మనం ఇలాగా మొత్తము ఒత్తుకోవాలి నాలుగు వైపులా.
చూడండి, ఇలాగా మొత్తము అన్ని చపాతీలు ఇలాగే ఒత్తుకుంటున్నాను. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎవరికైనా ఇవ్వడానికైనా చేసి ఇవ్వచ్చు అనమాట. ఎవరైనా మనకి ఇంటికి గెస్ట్ లాగా వచ్చినప్పుడు వాళ్ళకైనా చేసి పెట్టొచ్చు. చూడండి, ఇలా మొత్తము అంతా ఒకే రకంగా వచ్చేలాగా మనము దీన్ని ఒత్తుకోవాలి. సో స్వీట్స్ని ఇష్టపడే వాళ్ళైతే ఇది పండగే అని అనుకోవచ్చు. మనం చపాతీ, కర్రీ అవన్నీ చేయడానికి టైం ఉండదు మనకు ఒక్కోసారి, అప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెనం అనేది హీట్ అయిన తర్వాత నేను ఈ చపాతీని వేస్తున్నాను. ముందు ఒకవైపు కాల్చుకోవాలండి, దాని తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలి. సో మనకు ప్రతి చపాతీ కూడా పొంగుతుందండి. సో పొంగదని అనుకోవడానికే లేదు. చూడండి, మనకు కొంచెం కొంచెం లైట్గా పొంగడం అనేది చపాతీ స్టార్ట్ అవుతుంది. సో మనం ఇలా అంచుల్ని ఇలా ఒత్తుకుంటుండాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం ఇంకొక వైపు తిప్పుకోవాలి. సో నేను దీన్ని ఆయిల్తో కాకుండా నెయ్యితో కాల్చుకుంటున్నానండి. నెయ్యితో ఇది చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మనకి ఇంకా మంచిగా పొంగుతుంది. సో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. ఇది మనకు వేడి మీద బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా బాగుంటుందండి టేస్ట్ అనేది. చూడండి ఇలాగా. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఇందులో కాజు వేసాము, బెల్లం వేసాము, అలాగే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు ఏవైనా వేసుకోవచ్చు. సో హెల్తీ ఫుడ్ అనమాట. సో ఎదిగే పిల్లలకైతే ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది. చూడండి, మనకు చపాతీ కూడా ఎంత మంచిగా పొంగిందో. సో ఇంకొక వైపు అంతేనండి. మీకు డౌట్ రావచ్చు, ఒక చపాతీనే కదా పొంగింది అని చెప్పేసి. నేను ప్రతి పరాటా మీకు చూపిస్తాను, అన్నీ పొంగుతాయి. సో చూడండి, ఇప్పుడు మనము రెండు వైపులా కాల్చుకొని దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా మీకు కాల్చి చూపిస్తాను. చూడండి, ఇది కూడా మనకు మంచిగా పొంగుతుందన్నమాట. మనకు తుంచినప్పుడు కూడా మంచిగా పొరల్లాగా వస్తుంది, లోపల మంచిగా జ్యూసీగా ఉంటుంది. మనం ఏదైతే పేస్ట్ అనేది పెట్టాం కదా, జీడిపప్పు బెల్లము, అది మంచిగా కరిగిపోయి మనకు పాకంలాగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో చూడండి, ఇలాగా రెండు వైపులా కాల్చుకోవాలి. సో పెనం అనేది ఎక్కువ హీట్ అవ్వకుండా చూసుకోవాలండి.
అప్పుడే మనకు ఇవి మాడకుండా వస్తాయి. సో చూడండి, ఇది కూడా మంచిగా కాలిపోయింది. ఇక్కడ నేను మీకు ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇదనమాట. మీకు గనక నా వంటలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, మీకు నా వంటలు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్లో చెప్పండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్.